హాయ్ ఫ్రెండ్స్, మనకి వీడియోలో కనిపిస్తున్నది అమర్ రాజా బ్యాటరీ కంపెనీకి సంబంధించిన ఒక బ్రాంచి. మనం ప్రస్తుతం అర్ధగిరి వైపు, అరగొండ వైపు అయితే ట్రావెల్ చేస్తూ ఉన్నాము. ఈ దారి వెంట ఉన్న విశేషాలు, ఫ్యాక్టరీసు, కొత్తగా యువతకి ఉపాధి కల్పించే అవకాశాలు ఎలా ఉంటున్నాయి అనే విషయాలు చెప్పుకుంటూ ఈ దారి వెంట మనం ప్రయాణం చేస్తూ ఉన్నాము. అరగొండ ఆంజనేయ స్వామి సంజీవిని పర్వతం ఏదైతే ఉందో అక్కడికి మనం ట్రావెల్ చేస్తూ దారి వెంట ఉన్న విశేషాలను కూడా చర్చించుకుంటూ ముందుకైతే సాగిపోతున్నాము. మనం ఆటో జర్నీ చేస్తున్నాము. ఈ ఆటో జర్నీ తిరుచానూరు నుంచి మనం ప్రారంభించాము. ఈ మధ్యలో ఉన్న విశేషాలని నేను కొన్ని వీడియో రూపంలో అయితే చూపించాను. అలాగే ఇంకా ముందుకు వెళుతూ ఈ వీడియోలో అరగొండ చేరుకొని అరగొండలోని కొంత విశేషాలను మనం చెప్పుకుంటూ ముందుకైతే సాగిపోదాము. ఇలా ఈ దారి వెంట చెప్పుకుంటూ వెళ్తే ఇదంతా కూడా పల్లెటూరు వాతావరణం. పల్లెటూర్లే పట్టుకొమ్మలు అంటారు కదా, ఈ పల్లెటూర్లే పట్టుకొమ్మలు అనేది నాకు ఇట్లా ఇది ఖచ్చితంగా ఇది నిజమని నాకైతే ఈ వాతావరణం చూస్తుంటే అర్థమవుతుంది. నేను కొన్ని సంవత్సరాలుగా ఈ దారి వెంట నేను ప్రయాణం చేస్తూ ఉన్నాను. ప్రతి సంవత్సరం ప్రతిసారి వచ్చేటప్పుడు కూడా ఎంతో కొంత డెవలప్మెంటు, ఎంతో కొంత అభివృద్ధి అయితే నాకు కనిపిస్తూనే ఉంది. నేను సుమారుగా 15-16 సంవత్సరాల నుంచి ఈ దారి వెంట తిరిగి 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 కొన్ని వందల సార్లు అయితే తిరిగి ఉంటాను. ఈ దారి వెంట నాకు అంత బాగా అలవాటైపోయింది. ఈ దారి చూస్తుంటే ప్రతిసారి కూడా ఎంతో కొంత అభివృద్ధి కనిపిస్తూ ఉంది అని నాకైతే చాలా ముచ్చటేస్తూ ఉంది. ముఖ్యంగా ఈ రోజుల్లో గ్రీనరీ కనిపించటం అనేది చాలా పెద్ద విషయము. ముఖ్యంగా నేను ఇప్పుడు జూన్ మొదటి వారంలో ప్రయాణం చేస్తున్నాను ఈ దారి వెంట. ఈ జూన్ మొదటి వారంలో కూడా ఎక్కడా కూడా ఎండిపోయినట్టుగా అందవిహీనంగా ఎక్కడా లేదు. ఎక్కడ పట్టినా కూడా గ్రీనరీ అయితే కనిపిస్తూ ఉంది. ఈ రోడ్డు అంచును కూడా చూడండి, పచ్చిక ఎంత బాగా కనిపిస్తూ ఉందో. అంత గ్రీనరీ అంటే అంత మంచి నీటి వసతి కలిగి నీటి అంటే వానలు కొంత జల్లులు పడటం వల్ల కూడా రోడ్డు వెంట కూడా తారు రోడ్డుకి ఆనుకొని కూడా పచ్చికైతే కనిపిస్తూ ఉంది. సహజంగా ఇలాంటి రోజుల్లో, ముఖ్యంగా సమ్మర్ కాబట్టి ఇలాంటి రోజుల్లో అంతా ఎండిపోయినట్టుగా ఉండే వాతావరణం ఉండాల్సిన పరిస్థితి కూడా మే నెల మొత్తం వర్షాలు పడుతూ ఉండడం వల్ల ఈ చిత్తూరు ఏరియా మొత్తం కూడా నాకు ఒక కోనసీమలో ప్రయాణం చేస్తున్నామా, మనం ఒక కోనసీమలో ఉన్నామా, కోనసీమ ఏరియా ఎలా ఉంటుందో అలాగే కనిపిస్తూ ఉంది. ఇక్కడ మనకు పక్కన హై స్కూల్ కూడా కనిపిస్తుంది. ఈ హై స్కూల్లో కూడా నేను ఇటు ట్రావెల్ చేసేటప్పుడు ఎక్కువ మంది పిల్లలు ఈ హై స్కూల్కి వస్తూ ఉంటారు. ఇదంతా కూడా అర్ధగిరి అరగొండ ఏరియా. ఈ అరగొండ ఏరియా కూడా ఊరు వెడల్పు తక్కువగా ఉంటుంది, పొడవు ఎక్కువగా ఉంటుంది. ఈ రోడ్డు వెంట ఏదైతే ఉందో, ఈ మెయిన్ రోడ్డు మనకు కనిపిస్తూ ఉందో, ఈ మెయిన్ రోడ్డు వెంట వెడల్పు తక్కువగా, పొడవు ఎక్కువగా ఉంటుంది. ఈ రోడ్డు కనీసము 4-5 కిలోమీటర్ల దూరం ఈ అరగొండ అనే ఊరు అనేది చాలా దూరం అయితే ఉంటుంది. మనకు ఎదురుగా కొండ అయితే కనిపిస్తుంది కదా రైట్ సైడ్లో పైన టాప్లో, మనం అక్కడికైతే చేరుకోవాలి. ఈ దారి వెంట ఉన్న అద్భుతాలు, విషయాలు, నాకు నచ్చే వాతావరణం, ముఖ్యంగా నేను ఎన్నిసార్లు వచ్చినా కూడా ఈ దారి వెంట ఇంకా మళ్ళీ మళ్ళీ రావాలని అనిపిస్తూనే ఉంటుంది. అది వినాయక కాణిపాకం మహిమ కావచ్చు, లేదంటే అర్ధగిరి అరగొండ మహిమ కావచ్చు. నాకైతే నేను ఎన్నిసార్లు వచ్చినా కూడా ఈ దారి చిన్నగా ఉన్నా సరే, వెడల్పు తక్కువగా ఉన్నా సరే ట్రాఫిక్ అయితే పెద్దగా ఉండదు. చిన్న ట్రాఫిక్, కొంచెం కొంచెం చిన్న వెహికల్స్, ఎప్పుడన్నా ఒక బస్సు వస్తూ ఉంటుంది. ఈ దారి వెంట ఎన్నిసార్లు ట్రావెల్ చేసినా కూడా నాకు మళ్ళీ మళ్ళీ చేయాలని అనిపిస్తూనే ఉంటుంది. మనం ప్రధానంగా అరగొండ అర్ధగిరి మెయిన్ మార్కెట్ సెంటర్కి అయితే వచ్చాము. ఇక్కడ కొట్ల బజార్లు అవన్నీ కనిపిస్తూ ఉన్నవి రకరకాల వ్యాపారాలకు సంబంధించి. ఈ ఏరియా అంతా కూడా అభివృద్ధి పరంగా చాలా బాగుందనేది చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ అర్ధగిరిలో చెప్పుకోవాల్సిన ఆంజనేయ స్వామి టెంపుల్తో పాటు కూడా హెల్త్ పరంగా చెప్పుకోవాలంటే ఇక్కడ అర్ధగిరిలో ఒక ముఖ్యమైన హెల్త్ పాయింట్ అయితే ఉంది. ఆరోగ్యానికి సంబంధించిన హాస్పిటల్, పెద్ద హాస్పిటల్ అయితే ఉంది, అపోలో హాస్పిటల్. ఆ హాస్పిటల్ పేరు అపోలో అనేది దాదాపు అందరికీ తెలిసే ఉంటుంది. ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా బిల్డింగు, ఈ బిల్డింగ్ అంతా కూడా అపోలో హాస్పిటల్కి సంబంధించింది. అరగొండ లాంటి ఊర్లో కూడా ఈ అపోలో హాస్పిటల్ అనేది నిర్మించారు. ప్రతాప్ రెడ్డి గారికి హ్యాట్సాప్ చెప్పుకోవచ్చు. అపోలో సంస్థకు సంబంధించి ఎవరైతే నిర్మాణ సంస్థకు సంబంధించి ఎవరైనా నిర్వాహకులు ఉన్నారో వాళ్ళ టీం మేనేజ్మెంట్ అందరికి కూడా మనం హ్యాట్సాప్ చెప్పుకోవచ్చు. అపోలోలో మంచి మెడికల్ సదుపాయాలతో పాటు ఇక్కడ నర్సరీ మామూలుగా నర్సింగ్ నేర్చుకునే వారికి కూడా నర్సింగ్ విధానం కూడా చాలా బాగా అయితే నర్సింగ్ కాలేజీ వీళ్ళు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ నర్సింగ్లో కూడా చాలా విభాగాలు అయితే ఉంటాయి. వీరు నిర్వహించే విధానాలు హాస్పిటల్ బిల్డింగ్తో పాటు ఈ నర్సింగ్ బిల్డింగ్లు, నర్సింగ్ కోర్సెస్ సంబంధించి కూడా పక్కన రకరకాల బిల్డింగ్లు అయితే ఉన్నాయి అపోలోకి సంబంధించిన వారివి. ఈ చుట్టుపక్కల వ్యూ పాయింట్స్ కూడా చెప్పుకుంటే ఎక్కడ పట్టినా కూడా పశు సంపదకి, పశుగ్రాసానికి సంబంధించి, అలాగే మామిడి తోటలకు సంబంధించి, అలాగే కొంత మాగాణి ప్రాంతం కూడా అయితే కనిపిస్తూ ఉంది. ఈ రోజుల్లో కూడా పక్కన ఇంత గ్రీనరీగా ఉందంటే మనం అదృష్టంగానే చెప్పుకోవచ్చు. ఈ రోజుల్లో ఇలా రావటం అనేది. ఇక్కడ వాతావరణం అసలు ఎట్లా ఉందంటే, మేము మొదట బయలుదేరినప్పుడు అంతా ఎండ వాతావరణంలో అయితే బయలుదేరాము. ఇప్పుడు ఇక్కడ చేరుకునేటప్పుడు సుమారు 1 గంట సమయం అయితే అయింది. వాతావరణం బాగా చల్లబడిపోయింది. ఇక్కడ మనకు ఆర్చి కనిపిస్తుంది కదా, ఈ ఆర్చిలోంచి మనం లోపలికైతే వెళ్ళాలి. అర్ధగిరి అరగొండ, ఇక్కడ నుంచి అర్ధగిరి కొండ అయితే మొదలవుతుంది. ఇక్కడ నుంచి మనం కొండ ప్రాంతం, మెరక ప్రాంతం ఎక్కుతూ వెళ్ళాలి. కొంత ఘాట్ రోడ్డు ఉంటుంది.
కొంచెం జాగ్రత్తగా చూసుకొని డ్రైవ్ చేసుకోవాలి వెహికల్ నడిపేవారు ఎవరైనా కూడా. అది 2 వీలర్ కావచ్చు, 3 వీలర్ కావచ్చు, 4 వీలర్ కావచ్చు, ఎలాంటి వెహికల్ అయినా సరే ఇది ఘాట్ రోడ్డు కాబట్టి కొంచెం ఎక్కేటప్పుడు జాగ్రత్తగా చూసుకొని ఎక్కాలి. చుట్టుపక్కల పరిసరాలను గమనించుకుంటూ ఎక్కితే మంచిది. ఇక్కడ చిన్న టోల్ గేట్ అయితే ఉంటుంది. కొండపైకి ఎక్కే వారికి వెహికల్ టోల్ ఛార్జ్ అయితే తీసుకుంటారు. 2 వీలర్కి, 3 వీలర్కి, 4 వీలర్కి ఇలా కొంచెం కొంచెం చిన్న చిన్న 10 రూపాయలు 10 రూపాయలు డిఫరెన్స్లో అయితే ఉంటాయి. 10, 20, 30 రూపాయలు అలా ఉంటుంది. పెద్ద ఛార్జెస్ ఏం కాదు. ఇలాంటి ఏరియాకి మనం వచ్చినప్పుడు గ్రామ పంచాయతీ వారికి కావచ్చు, మున్సిపాలిటీ వారికి కావచ్చు, ఆ దేవాలయాల సంబంధించిన వాటికి కావచ్చు, ఈ టోల్ గేట్లు కట్టడం అనేది ఈ చిన్న చిన్న అమౌంట్లు మనం పెద్దగా పట్టించుకోకూడదు. ఇక్కడ వాతావరణం చూసుకుంటే పక్కన అన్నీ కూడా మామిడి తోటలు కనిపిస్తున్నవి. మనం కొండ ఎక్కే మార్గంలో కూడా కొన్ని మామిడి తోటలు అయితే ఉన్నవి. కొండ ఎక్కిన తర్వాత వ్యూ లొకేషన్స్ అయితే చాలా అద్భుతంగా ఉంటాయి. ఆ లొకేషన్స్ కూడా నేను చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. చుట్టూ కొబ్బరి తోటలు ఉంటాయి. ఆ కొబ్బరి తోటలతో పాటు మామిడి తోటలతో పాటు అందమైన లొకేషన్స్ ఉంటాయి. చిన్న చిన్న వ్యూ లొకేషన్స్ కూడా నేను మిస్ అవ్వకుండా నేను చూపించే ప్రయత్నం అయితే చేస్తాను ఈ వీడియో ద్వారా. మనం ఇప్పుడు అర్ధగిరి కొండ మీదకైతే ఎక్కుతున్నాము. కొండ పైన వాతావరణం ఇప్పుడు ఎలా ఉందని చూపించే ప్రయత్నం చేస్తున్నాను. కొండ అంచున ఒక రాయి అయితే కనిపిస్తుంది, గమనించండి జాగ్రత్తగా. ఆ రాయి ఎక్కడ జారి పడిపోతుందో అన్నట్టుగా ఉంటుంది. కానీ నేను ఇన్ని సంవత్సరాల నుంచి వస్తున్నా కూడా ఆ రాయి అలా అద్భుతంగా అయితే మిగిలిపోయింది. కొండపైకి ఎక్కి చూస్తే మాత్రం ఆ రాయి పడిపోతుందేమో అన్నట్టుగా ఉంటుంది. కానీ ఇంకా బాగా దగ్గరగా వెళ్ళి చూస్తే అది పడదనేది మనకు అర్థమవుతుంది. చాలా వ్యూ పాయింట్స్ అయితే చాలా ఉంటాయి ఈ అర్ధగిరి అరగొండకు సంబంధించి. ఇలాంటి కొండ ఏరియాల్లో వాతావరణం చల్లగా ఉన్నప్పుడు ఆ వచ్చే వెదరు, ఆ గాలి గురించి కావచ్చు, లేదంటే ఆ జీరో పొల్యూషన్ ఏదైతే ఉంటుందో దాని గురించి కావచ్చు, ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి వాతావరణాన్ని ఆస్వాదించాలి. ఇలాంటి వాతావరణం కదా మనకు కావాల్సింది. ఇప్పుడున్న పరిస్థితులను బట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎంతో కొంత టెన్షన్స్ వాతావరణంలో పెరుగుతున్నారు, పొల్యూషన్లో పెరుగుతున్నారు. ఇలాంటి పచ్చదనము, పరిశుభ్రత, మంచి దైవాత్మికము సంబంధించిన ఇలాంటివి వాతావరణాల్లోకి ప్రత్యేకంగా మనం ట్రావెల్ చేస్తే తప్పితే, ప్రత్యేకంగా వెళ్తే తప్పితే మనకి ఇలాంటివి కనిపించవు, దొరకవు. అందువల్ల సమయం దొరికినప్పుడల్లా ఇలాంటి దేవాలయాలను, ఇలాంటి వాతావరణాన్ని మనము, మన పిల్లలు, మన పెద్దవాళ్ళ అందరూ కూడా చిన్నపిల్లల కాడి నుంచి ఏ వయసుతోటి సంబంధం లేకుండా అన్ని వయసుల వారు ఇలాంటి ప్రదేశాన్ని విజిట్ చేసి ఆహ్లాదంగా, ఆనందభరితంగా జీవితాన్ని గడపాలని అయితే నేను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి జీవితాన్ని అలవాటు చేసుకుంటే వారి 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 జీవితాలు ముందు ముందు వారికి కావచ్చు, వారి పిల్లలకు కావచ్చు, వారి భవిష్యత్తు తరాల వారికి కావచ్చు, మంచి మెసేజ్ ఇచ్చిన వారిగా మనం మిగిలిపోతాము. ఇలాంటి దృశ్యాలను పిల్లలకు చూపించడం ద్వారా వాళ్ళలో కూడా మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ అయితే మనం పెంచగలుగుతాము. నెగిటివ్ థాట్స్ తోటి ఉండే పిల్లలు కూడా కొంతమంది ఉంటారు. వాళ్ళకు కూడా ఇలాంటి వాతావరణాన్ని, ఇలాంటి వెదర్ని మనం అలవాటు చేస్తే వాళ్ళల్లో కూడా పాజిటివ్ అనేది పెరిగిపోతుంది. మనం టెంపుల్కి దగ్గరలోకి అయితే వచ్చేసాము. ఇక్కడ టెంపుల్ దగ్గరలో ఇక్కడ తలనీలాలు సమర్పించుకోవటానికి పక్కన తలనీలాలు సమర్పించుకున్న వారు పక్కన వాష్రూమ్స్ అయ్యి అయితే చాలా బాగా అయితే ఏర్పాటు చేశారు. చాలా బాగుంటుంది వాతావరణం. ఇక్కడ పక్కనే రాముల వారి గుడి కూడా ఉంటుంది. ఆంజనేయ స్వామి ఎక్కడ ఉంటే రాముల వారి కూడా అక్కడ ఉండాలి కాబట్టి మనకు కనిపిస్తుంది కదా, అది రాముల వారి గుడి. ఇక్కడ మొక్కుబడులు తీర్చుకోవడానికి కూడా చాలా మంది అయితే వస్తుంటారు. తలనీలాలు సమర్పించేవారు కావచ్చు, రకరకాల మొక్కుబడులకు సంబంధించి కావచ్చు. పూర్తిగా ఆంజనేయ స్వామి క్షేత్రం కాబట్టి ఇది చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. అర్ధగిరి సంజీవని పర్వతాన్ని ఆంజనేయ స్వామి తీసుకొని వచ్చేటప్పుడు కొంత భాగం ఇక్కడ రాలిపడి ఇది సంజీవని పర్వతం మొక్క కాబట్టి ఇక్కడ సంజీవని ఉందని అందరూ అయితే నమ్ముతూ ఉంటారు. ప్రతి ఒక్కరూ అదే నమ్మకంతో వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శించుకొని అక్కడ పెద్ద కోనేరు అయితే ఉంటుంది. ముఖ్యంగా ఆ కోనేరులో నీరు తాగితే మనకు సంజీవని మన ఒంట్లోకి వస్తుందని అయితే అందరూ నమ్ముతుంటారు. ముఖ్యంగా ఇక్కడ చుట్టుపక్కల పరిసరాలు ప్రస్తుతం మనం వచ్చిన టైంలో ఈ విధంగా ఉన్నాయి. పక్కన ఆకాశంలో మబ్బులు చూడండి, పక్కన చుట్టుపక్కల పరిసరాలు చూడండి, చుట్టూ కొండలు, పచ్చని చెట్లు, చాలా ఆహ్లాదకరంగా అయితే ఉంటుంది. మన పక్కన ఫ్రెండ్ కూడా అయితే కనిపిస్తున్నాడు, పరంధాముడు. పరంధాముడు ఆటోలో నేను వచ్చాను కాబట్టి ఇద్దరం కలిసి టెంపుల్ వైపు అయితే వెళ్తున్నాము. మనం వచ్చిన ఆటో ఇది. ఈ ఆటో కూడా గ్యాస్ ఆటో. ఆల్రెడీ ఈ గ్యాస్ ఆటోకి సంబంధించి గ్యాస్ ఫిల్ ఎలా చేస్తారనేది కూడా నేను ఒక వీడియోలో చూపించాను. పరంధాముడు కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది కాబట్టి అతను చేసుకోదలిచిన వీడియో కూడా కొంత అతని ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టైల్ ఉంటుంది కాబట్టి పరంధాముడు కూడా హాయ్ చెప్తున్నాడు. ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టైల్ ఉంటుంది కాబట్టి వారి వారి స్టైల్లో యూట్యూబ్ ఛానల్ అనేది రన్ చేసుకుంటూ ఉంటారు. మనం ఇప్పుడు ప్రస్తుతం టెంపుల్ పరిసరాలు, ఇదిగో ఈ షెడ్ కూడా కొత్తగా నిర్మించారు, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ మన కారు కనిపిస్తుంది కదా, ఈ రోడ్డు మీద కారు దగ్గర నుంచి మనం లోపలికైతే ఎంటర్ అవ్వాలి. నేను చుట్టుపక్కల పరిసరాలను కూడా కొంత జూమ్ చేసి చూపించే ప్రయత్నం చేశాను. ఇక్కడ ఆంజనేయ స్వామి పర్వతం ఎత్తుకొని వెళ్తున్నట్టుగా అక్కడ చిన్న ఆర్ట్ అయితే ఉంది. కాకపోతే అది ఆర్ట్ బొమ్మ అయితే పాతబడిపోయింది, అంత లుక్గా లేదు, అందుకని నేను ఎక్కువసేపు చూపించలేదు. చుట్టుపక్కల రాళ్ళు, పరిసరాలు, చెట్లు చాలా ఆహ్లాదకరంగా చాలా బాగా అయితే ఉంటుంది వాతావరణం. టెంపుల్ లోపలికి వెళ్ళే ఎంట్రన్స్ అయితే ఈ విధంగా ఉంది. ఇదంతా షాపింగ్ ఏరియా. ఇక్కడ షాపింగ్ చేసుకునే వారు కూడా చాలా రేట్లు రీజనబుల్ గానే ఇస్తుంటారు. అంత ఎక్కువ అధిక రేట్లు అయితే ఏం తీసుకోరు. పూజకు కావాల్సిన సామాగ్రి అంతా ఇక్కడ తీసుకోవచ్చు. ఈ వీడియో ఇంతటితోటి ముగిస్తున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you, ధన్యవాదాలు.